హలో ఎవ్రీవన్, వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది కదండి. వాళ్ళైతే నేను కలగూర గంప షాప్కి అయితే వెళ్ళానండి. రీసెంట్గానే నేను చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాను. వెళ్ళే దారిలో అయితే నాకు ఇలా కలగూర గంప షాప్ అయితే కనిపించింది. ఇక్కడ మనకి చూపించే ప్రొడక్ట్స్ అన్ని ప్యూర్ అండ్ న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి. మనకి కాస్ట్ కొంచెం ఎక్కువైనా మొత్తం న్యాచురల్గా తయారు చేస్తారు. అండ్ మనకి ఎక్కడ కల్తీ అనేది ఉండదు ఏ ప్రొడక్ట్లో కూడా. నేనైతే ఇక్కడ హనీ అయితే యూజ్ చేస్తున్నానండి. హనీ అయితే 100% షూర్ అండి, ప్యూర్ హనీ దొరుకుతుంది మనకి. మీరు ఎప్పుడైనా ప్యూర్ హనీ కోసం కావాలనుకుంటే అయితే ఇలా కలగూర గంప స్టోర్స్ అనేది విజిట్ చేయండి. వీళ్ళకి ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఉందండి, ఖచ్చితంగా అయితే చెక్ చేయండి.
ఇక్కడ వీడియోలో
చూస్తున్నారు కదండి ప్యాకింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. అసలు ప్యాకింగ్ అయితే అసలు ఫుల్ నీట్ గా ప్యాక్ చేసి లీక్ ప్రూఫ్ లాగా చేశారండి. చాలా బాగుంది ప్యాకింగ్ కూడా. మీకు ఎవరికైనా గీ అండ్ హనీ కావాలనుకుంటే ఒరిజినల్ గా అయితే ఖచ్చితంగా వీళ్ళ వెబ్సైట్ లో చెక్ చేయండి. మీకు దగ్గరలో ఉన్న షాప్స్కి అయితే విజిట్ చేయండి. మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుందండి. రైస్ అయితే అసలు ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా అండి. తినే రైస్ అనేవి రెడ్ రైస్ అని, నవరాత్రి రైస్ అని రకరకాల రైస్లు అయితే ఉన్నాయి. అండ్ ఆయుర్వేదంగా యూజ్ చేసే కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి కదండి ఆయుర్వేదంకి, అవి కూడా మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఈ రోజుల్లో ఒరిజినల్ దొరకడమే చాలా కష్టం కదండి.
ఇక్కడ
మనకి హెయిర్ కి వేసుకునే డైస్ కూడా మనకి రకరకాలుగా అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అవి కూడా ఒరిజినలే. చెప్తున్నాను కదండి, ఇక్కడ యూజ్ చేసే ప్రతి ప్రొడక్ట్ అయితే మనకి ఒరిజినలే. పిల్లలకు కావాల్సిన మిల్లెట్ నూడిల్స్ అనేవి, పిల్లలకు కావాల్సిన బిస్కెట్స్ అనేవి, అవి మొత్తం అయితే ఇక్కడ మిల్లెట్స్తో చేసిన పదార్థాలతో అయితే తయారు చేశారండి. ఇక్కడ వడియాలు చూపిస్తున్నాను కదండి వీడియోలో. వడియాలు చూడండి అసలు ఎన్ని రకాలు ఉన్నాయో. అండ్ మనకి ఏంటంటే పచ్చిమిర్చి అనేది మనకు బటర్ మిల్క్లో వేసి చేసుకుంటాం కదండి. అవి కూడా నేను బయట చాలాసార్లు అయితే కొన్నాను. టేస్ట్ అయితే నాకు అంత బాగా అనిపించదండి. ఇక్కడ కొన్నవి అయితే పచ్చిమిర్చి అనేవి చాలా టేస్ట్ బాగున్నాయి. మన ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటాయో అంతే టేస్ట్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి ప్రొడక్ట్స్ వీడియోలో. మనకి అవిసె గింజలు అనేవి ఈ రోజుల్లో చాలా మంది యూజ్ చేస్తున్నారు కదా. సో అవిసె గింజలు మనకి పౌడర్ ఫామ్గా దొరుకుతున్నాయి, అంటే గింజల ఫామ్గా దొరుకుతున్నాయండి. ఇక్కడ రకరకాల పేస్టెస్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ పచ్చళ్ళు కూడా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో అసలు పచ్చళ్ళు అనేవి. నాకు ఇక్కడికి వచ్చే వరకు తెలియదండి ఇన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి ఈ షాప్ లో అని చెప్పి. అంటే దేవుడి దగ్గర దీపాలు అండ్ అగరబత్తీలు వెలిగిస్తారు కదండి, అవి కూడా మనకైతే ఇక్కడ ఒరిజినల్ ఫామ్ లో అయితే చేసి అమ్ముతున్నారు. అండ్ ఎవరికైనా బ్రాస్ ఐటమ్స్ కావాలంటే కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ మనకు ఉన్నాయండి. ఇంకా చెక్కింగ్ వచ్చేసరికి ఇక్కడ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇంకా బయటకు వచ్చేసరికి వ్యూ అనేది ఇలా ఉంటుందండి. బయట అయితే ఇక్కడ మనకి షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ టిఫిన్స్ కావాలంటే టిఫిన్స్ తినొచ్చండి. నాకైతే టిఫిన్స్ టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగా అనిపించిందండి. చూడండి మీకే అర్థమవుతుంది, మనకి అప్పటికప్పుడు చేసి ఇస్తున్నారండి ప్రతి ఐటమ్. పునుగులు కావాలంటే అప్పటికప్పుడు చేసిస్తున్నారు, అండ్ పునుగులు కావాలంటే అప్పటికప్పుడు వేసిస్తున్నారండి. చూడండి ఎంత హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ మొత్తం కోల్డ్ ప్రెస్ ఆయిల్స్లోనే వాళ్ళు అయితే చేస్తున్నారండి. సో చూడండి మొత్తం బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది. నీట్గా హ్యాపీగా అయితే మనం ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ వచ్చిన తర్వాత. పునుగులు అయితే మనకి ఇలా ఇస్తారండి. పైన పౌడర్ చల్లి అల్లం chutney and white chutney and bajji అయితే నాకు టేస్ట్ చాలా బాగా నచ్చింది. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. Thank you so much for watching. Bye bye.